Biggboss season 9 హౌస్లో తనూజ మైండ్ గేమ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇకపోతే biggboss సీజన్ 9లో మిడ్ నైట్ లైవ్లో ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే నిన్న హౌస్లో దొంగతనం డబ్బులు, సంజన డబ్బులు దొంగతనం జరగడం వల్ల తనూజ అలానే దివ్య, సుమన్ శెట్టిపై సంజన చాలా సీరియస్ అయిపోతుంది. ఆ తరువాత నేను గేమ్ని క్విట్ చేస్తాను అని బెదిరించడంతో మరో టీం లీడర్గా ఉన్న మాధురి అయితే చాలా భయపడిపోతుంది. కానీ తనూజ కానీ దివ్య కానీ వీళ్ళెవరూ అస్సలు భయపడరు. ఇక తనూజ ఇక దివ్య అయినా ఒక స్టెప్ దిగొచ్చి సరే డబ్బులు పంచుదాము అనే ఆలోచన చేస్తుంది. కానీ తనూజ మాత్రం దొంగల టాస్క్లో దొంగతనం చేయడం తప్పెలా అవుతుంది, నేను అస్సలు తిరిగి రూపాయి కూడా వెనక్కి ఇవ్వను అనే దానిపైన తన మైండ్ గేమ్ అద్దర్స్ అని చెప్పాలి. అయితే అసలు నిన్న ఆ డిస్కషన్ దివ్యకి తనూజకి సంజనకి మధ్య గొడవ ఎలా జరిగిందనేది నేను నైట్ ఒక వీడియో పోస్ట్ చేశాను. అయితే ఇప్పుడు తర్వాత జరిగిన ఇన్సిడెంట్ కోసం అయితే మాట్లాడదాము. మాధురి చాలా భయపడిపోతుంది సంజన గేమ్ని క్విట్ చేస్తాను అని చెప్పేసరికి. అంటే biggboss క్విట్ చేసే వరకు కూడా మనం ఏ గేమ్ని తీసుకొని వెళ్ళకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకని మాధురి ఏమనుకుంటుందంటే మళ్ళీ సంజన ఏదైనా రచ్చ చేస్తే biggboss గేమ్ని ఆపేస్తాడేమో, సంజన ఆపించేస్తుందంటే అప్పుడు మాధురి వచ్చి తనుజతో మాట్లాడుతుంది, డబ్బులు దాచుకునేవి ఇచ్చేస్తే మంచిది కదా, ఎందుకు మళ్ళీ గేమ్ని క్విట్ చేస్తే అంటే మీరు అస్సలు భయపడొద్దండి, మన దగ్గర పర్సన్స్ చాలా ఇంపార్టెంట్, డబ్బులు కూడా అంతే ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. అసలు సంజన క్విట్ చేసేస్తాను అంటే ఇదేమి biggboss తన ఇల్లేం కాదు, ఇది biggboss ఇల్లు, biggboss క్విట్ చేసే వరకు ఏ గేమ్ ఆగదు, మీరు అస్సలు భయపడొద్దండి. అండ్ సెకండ్ ఏంటి అంటే మాధురి ఇలా అడుగుతుంది, రీతు అలానే రాము ఇద్దరు కూడా సంజన టీంలోకి వెళ్ళిపోతామంటున్నారు డబ్బులు పంచకపోతే అంటే, రీతు అయితే వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువే ఉన్నాయి, మీ డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే వాళ్ళు వెళ్ళిపోతారు, రీతు వెళ్ళిపోతుంది. ఎందుకంటే డీమన్ పవన్ పక్క టీంలో ఉన్నాడు కాబట్టి తను డీమన్ పవన్ కోసమే గేమ్ ఆడుతున్నట్టు ఉంటుంది ఎప్పుడు కూడా. సో తను వెళ్ళిపోతుంది అంటే మీరు అస్సలు పట్టించుకోవద్దు, మీరు డబ్బులు ఇచ్చినా వెళ్ళిపోద్ది, ఇవ్వకపోయినా వెళ్ళిపోద్ది. సో ఆ డబ్బులు ఏవి ఇప్పుడు ఇవ్వను, లాస్ట్ వరకు ఆడండి అప్పుడే ఇస్తానని చెప్తేనే మన టీంలో పర్సన్స్ ఉంటారని మాధురికి ఐడియా ఇస్తుందన్నమాట ఇక తనుజ. ఆ తర్వాత ఏం చేస్తుందంటే ఇక రాము అయితే మీ డబ్బులు ఇస్తాను లాస్ట్ వరకు అంటే ఖచ్చితంగా ఉంటాడు, మన టీంలోనే ఉంటాడు అంటే మరి నువ్వు కూడా అలా వెళ్ళిపోతావా పక్క టీం కానీ మాధురి అడుగుతుంది. అప్పుడు తనుజ చెప్తుంది, లేదు నేను వెళ్ళను, నేను గేమ్ ఆడతాను, దొంగల టాస్క్లో దొంగతనం చేయొద్దంటే అసలు కుదరదు, నేను దొంగతనం చేస్తాను, ఆడతాను, ఇదే టీంలో నేను లాస్ట్ వరకు ఉంటాను, మీరేం భయపడద్దు అంటూ మాధురికి అయితే హామీ ఇస్తుంది తనుజ. ఇంకా దివ్య అయితే అందరికీ పంచుదాము, ఎందుకు ఇది చాలా పెద్ద ఇష్యూ చేస్తున్నారు అంటే నువ్వేం భయపడద్దు, మాధురి గారు తనకి biggboss ఇచ్చిన 2000 తన దగ్గర పెట్టుకొని కళ్యాణ్ ఇమాన్యుయల్కి మళ్ళీ టాస్క్ గెలిచినందుకు ఇచ్చేస్తే మనకు ఆపర్చునిటీ లేదు, గేమ్ ఆడడానికి లేదు, డబ్బులు గెలవడానికి లేదు, అప్పుడు మనం ఎలా అవుతాం క్యాప్టెన్సీ కంటెండర్స్. నేను క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ టాస్క్ని టాస్క్లా ఫుల్ఫిల్గా ఆడతానంటూ స్ట్రైట్ ఫార్వర్డ్గా టీం మొత్తానికి చెప్పిందనమాట తనూజ. ఇక గేమ్ ఇచ్చిన తర్వాత biggboss గేమ్ ఆడకుండా నేను పక్క టీంకి వెళ్ళిపోతాను, మీ డబ్బులు ఇవ్వకపోతే అవ్వదు, క్యాప్టెన్సీ కంటెండర్ మేము అవ్వద్దా అంటే ఇదేం పిచ్చి ప్రశ్నలు అసలు. గేమ్ biggboss ఇచ్చినప్పుడు మనం ఏ టీంకి biggboss ఇచ్చాడో మనల్ని ఆ టీంలో ఉంటూ గేమ్ ఆడడమే ఇంపార్టెంట్. పక్క టీంకి వెళ్ళిపోతే వాళ్ళు 100 రూపాయలు ఇస్తారని పక్క టీంకి వెళ్ళిపోతే ఒకవేళ మన టీంలో మనం విన్ అయితే అప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ ఆ టీం నుంచి ఈ టీంకి వస్తారా? ఇది అసలు ఆట అనిపించుకోదు. అలా నేనైతే ఆట ఆడను, నేను ఆడాల్సిన విధంగానే ఆట ఆడతాను అని తనూజ అయితే క్లియర్ కట్గా వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది. ఆట ఆడండి, గెలిస్తే డబ్బులు వస్తాయి, దొంగల టాస్క్ కాబట్టి మనం వాంటెడ్ అని ఇన్ని బోర్డ్స్ వేశారు అంటే మనం దొంగతనం చేయాలి అని, దొంగల వేషాలు వేసుకొని సైలెంట్గా కూర్చుంటానంటే కుదరదు కదా. సో ఖచ్చితంగా ఆట ఆడాలని అందరికీ చెప్తుంది. తన మైండ్ గేమ్ కోసం మాధురికి తను హౌస్లో ఎలా ఆట ఆడాలి అని మాధురికి ఐడియాస్ ఇచ్చే విధానం కానీ నిజంగానే సూపర్బ్ అని చెప్పాలి. తన ఆట ఆడుతూ ముందుకు వెళ్ళడంతో పాటు తనకి తోచిన సహాయం కూడా ఆ టీంలో ఉన్న కంటెస్టెంట్స్కి చేయాలనుకుంటుంది తనూజ. సో తనూజ ప్రజెంట్ ఈ దొంగల టాస్క్లో చాలా ఇంట్రెస్ట్గానే ఆడుతుంది. మరి క్యాప్టెన్సీ కంటెండర్ అవుతుందా లేదంటే మళ్ళీ ఏదైనా తీసుకెళ్ళి కంటెస్టెంట్స్ చేతిలో పెడితే తనూజని ఫస్ట్ టార్గెట్ కాబట్టి తనూజని అయితే రిమూవ్ చేసేస్తారు. మాధురి తనూజ కోసం ఎంత బ్యాడ్గా మాట్లాడిందో మనం లాస్ట్ ఎపిసోడ్స్లో చూసాము. అయినా సరే అలాంటి మాధురికి కూడా ఇప్పుడు నేను మీ టీంలోనే ఉంటాను, మీరేం భయపడద్దు అంటూ ఒక హోప్ అయితే ఇస్తుంది. That is తనూజ అని చాలామంది ఫీల్ అవుతారు ఇప్పుడు ఆ ఎపిసోడ్ కానీ అది కానీ టెలికాస్ట్ అయితే. సో తనూజ ఈ దొంగల టాస్క్లో చాలా చాలా కష్టపడుతూ దొంగతనం చేస్తూ తనతో పాటు తన టీం కోసం కూడా ఆలోచిస్తుంది. అలానే తనకు హెడ్గా ఉన్న మాధురి కోసం కూడా చాలా బాగా ఆలోచిస్తుంది. మరి తనూజ ఆడే గేమ్ విధానంపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. అలానే తనూజ ఈ వారం క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యి క్యాప్టెన్ అవ్వాలి అని మీలో ఎంతమంది గట్టిగా అనుకుంటున్నారు అన్నది జెన్యూన్గా ఆన్సర్ చెప్పండి కామెంట్ సెక్షన్లో. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.